ఓం నమ శివాయ. శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. రేపే ఆఖరి కార్తీక శుక్రవారం. ఇంట్లోని స్త్రీలు లక్ష్మీదేవి ఫోటో ముందు ఇది వేసి దీపం పెడితే చాలు, మీ సుడి తిరిగిపోతుంది. కష్టాలు, సమస్యలు, బాధలు అన్నీ కూడా పోతాయి. ఆర్థికంగా బాగా పుంజుకుంటారు. అప్పుల బాధలు కూడా తీరిపోతాయి. ఇంట్లో వద్దన్నా కూడా డబ్బే వద్దు. కార్తీక మాసంలో సోమవారాలు శివ పూజకు ప్రతి ప్రసిద్ధి అయితే శుక్రవారాలు లక్ష్మీదేవి ఆధార ఆరాధనకు విశిష్టమైనదిగా పరిగణించబడతాయి. కార్తీక శుక్రవారాలు అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతి. ఈరోజు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. రాబోయేది ఆఖరి కార్తీక శుక్రవారం గనక కార్తీక మాసంలోని ఏ శుక్రవారం నాడు లక్ష్మీదేవిని పూజించని వారు కనీసం ఈ ఆఖరి శుక్రవారం నాడైనా సరే అమ్మవారిని పూజించుకుంటే ధన సమస్యలు రాకుండా ఉంటాయి. వచ్చిన ధనం నిలుస్తుంది. పూజ చేయలేని వారు, చేయటం కుదరని వారు కనీసం ఈరోజు లక్ష్మీదేవి ఫోటో ముందు దీపమైనా పెట్టుకోవాలి. ఇలా ఈరోజు ఏం చేసినా చేయకపోయినా ఇంట్లో లక్ష్మీదేవి ఫోటో ముందు దీపం పెట్టుకొని ఆ దీపంలో ఈ పదార్థం వేస్తే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం విపరీతంగా కలుగుతుంది. ధన సమస్యలు పోతాయి, కష్టాలు పోతాయి, మీ సుడి తిరిగిపోతుంది. మీరు పట్టిందల్లా కూడా బంగారంలా మారిపోతుంది. రాజయోగం పడుతుంది, వద్ద వద్దన ధనం వస్తుంది, ధన సమస్యలు పూర్తిగా పోతాయి. మీరు అపర కోటీశ్వర్లుగా మారిపోతారు, అపర కుబేరులుగా మారిపోతారు. కాబట్టి ఈరోజు అందరూ ఇంట్లో దీపారాధన చేసుకొని ఆ దీపంలో ఈ పదార్థాలను వేయండి. మరి ఇంతకీ ఈ కార్తీక శుక్రవారం రోజు ఏం వేసి దీపం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒక మంచి కథను విందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో చూసే ముందు ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః అని ఒక కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టడం మర్చిపోవద్దు. ఒకసారి శేషకల్పం మీద సేద తీరుతూ ఉన్న శ్రీ మహావిష్ణువును లక్ష్మీదేవి ఒక ప్రశ్న వేసింది. స్వామి, నా మనసులో మూడు సందేహాలున్నాయి, వాటిని నివృత్తి చేయండి అని లక్ష్మీదేవి శ్రీమన్నారాయణుని కోరింది. అందుకు శ్రీ మహావిష్ణువు కూడా అంగీకరించాడు. మహాలక్ష్మి మనసులో ఉన్న సందేహాలు అడగమని ఆదేశించాడు. అప్పుడు శ్రీ మహాలక్ష్మి, ఏ మహిళకు పుత్రయోగం ఉండదు, ఏ మహిళకు చిన్న వయసులోనే వైధవ్యం ప్రాప్తిస్తుంది, అలాంటి పనులు చేసినట్లయితే స్త్రీకి చనిపోయిన తర్వాత స్వర్గం ప్రాప్తిస్తుంది అని అని అడిగింది. లోక కళ్యాణం కోసం ఈ ప్రశ్నలు అడిగిన శ్రీ మహాలక్ష్మిని కోరికలు తీర్చడానికి శ్రీ నారాయణుడు అంగీకరించాడు. ఈ ప్రశ్నలకు నేను చెప్పే సమాధానాలు ఏ వ్యక్తి అయితే సంపూర్ణ శ్రద్ధతో వింటాడో అటువంటి వ్యక్తికి పుణ్యం లభిస్తుంది. చనిపోయిన తర్వాత కూడా అతడు మోక్షం సాధించుకుంటాడు. ఎవరైతే ఈ కథను పూర్తిగా వింటారో వారికి సంబంధించిన ముప్పై రెండు పాపాలను నేను పాపి క్షమిస్తాను అని చెప్పి సాక్షాత్తు విష్ణుమూర్తి చెప్పాడు. అందుకు మహాలక్ష్మి వెంటనే ఒప్పుకొని కథను వినడానికి సన్నదించబడింది. ఇప్పుడు మీరు కూడా విష్ణుమూర్తి చెప్పబోయే కథను వినండి. పూర్వం ఒకానొక దేశంలో ఒక వ్యాపారి ఉండేవాడు. అతడికి ఇద్దరు కొడుకులు కలిగారు. ఆ ఇద్దరు కొడుకులు పెరిగి పెద్దవారయ్యారు. ఆ వ్యాపారి ఇద్దరు కొడుకులకు పెళ్లి చేశాడు. ఆ ఇద్దరి కొడుకులకు సంతానం కలిగారు. పెద్ద కొడుకుకు ఒక బాబు పుట్టాడు. చిన్న కొడుకు ఒక పాప పుట్టింది. కానీ వ్యాపారి భార్య చాలా దుర్మార్గురాలు. వ్యాపారి భార్య పెద్ద కొడుకు భార్యను అంటే తన పెద్ద కోడల్ని ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉండేది. కానీ చిన్న కోడల్ని మాత్రం చిన్న చూపు చూస్తూ ఉండేది. చిన్న కోడలు చాలా ఉత్తమురాలు. ఆమె ఒక పతివ్రత శిరోమణి. ఆమె ఒక్కతే ఇంట్లో పనులన్నీ కూడా చేసేది. ప్రతి పనిని కూడా ఎంతో శ్రద్ధగా పూర్తి చేసేది. ఇటువంటి ఎన్నో మంచి గుణాలు ఉన్నప్పటికీ కూడా ఆమె అత్తగారు ఆమెను నానా హింసలు పెట్టేది. ఎప్పుడు చూసినా ఆమెను అవమానిస్తూ ఉండేది. దీని వెనక ఒక కారణం కూడా ఉంది. అదేమిటి అంటే పెద్ద కోడలికి ఒక కొడుకు ఉన్నాడు. చిన్న కోడలికి మాత్రం కూతురు పుట్టింది. కూతురు పుట్టింది అన్న కారణంగానే అత్తగారు చిన్న కోడల్ని ఎప్పుడూ అవమానిస్తూ హేళనగా మాట్లాడుతూ ఉండేది. ఆమె అదృష్టంలో కూతురు జన్మించాలని ఉన్నప్పుడు ఆమె మాత్రం ఏం చేయగలదు? వ్యాపారి భార్య మొదటి నుంచి కూడా దుర్మార్గురాలు. ఆమెను తన అత్తవారు ఎంతగానో బాధ పెట్టింది. ఇప్పుడు తమ తమ చిన్న కోడల్ని బాధ పెడుతూ ఉంది. ఆ చిన్న కోడలు పేరు సుకన్య. ఆమె ప్రతిరోజు ఉదయాన్నే బ్రహ్మ ముహూర్త కాలంలో నిద్రలేచి రోజంతా పనులు చేసేది. అత్తగారికి సేవలు చేసేది. ఈ విధంగా సేవలు చేస్తున్నప్పటికీ కూడా వ్యాపారి భార్య తన చిన్న కోడల్ని ద్వేషిస్తూ వచ్చేది. కావాలని ఆమెను రకరకాలుగా చిత్రవధ చేస్తూ మరిన్ని పనులు పురమాయించేది. అయితే ఒకరోజు అత్తగారు చిన్న కోడలతో నేను ప్రస్తుతం బయటకు వెళ్తున్నాను, వెళ్ళి వచ్చేలోపు వంట చేయమని చెప్పి బయటకు వెళ్ళింది. అప్పుడు సుకన్య ఈ కష్టాలు ఎప్పుడు తొలగిపోతాయా అని మనసులోనే బాధపడుతూ ఉంది. అంతలో ఎవరో తలుపు తట్టినట్టుగా వినిపించింది. వంట చేయమని చెప్పిన అత్త అప్పుడే వచ్చేసిందేమని భయపడుతూ సుకన్య తలుపు తెరిచింది. ఎదురుగా ఒక భిక్షగాడు కనిపించాడు. ఆమె బ్రాహ్మణ భిక్షగాడు తమ కడుపు నిండా అన్నం పెట్టమని, అలా పెడితే తనకున్న బాధలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పాడు. దాంతో సుకన్య ఆలోచనలో పడింది.
బ్రాహ్మణుడికి అన్నం పెట్టిన విషయం తెలిస్తే తన అత్త రాద్ధాంతం చేస్తుంది అని ఆలోచనలో పడింది. కానీ అత్తకు భయపడి బ్రాహ్మణుడికి భోజనం పెట్టకపోతే ఆయన కోపానికి గురి అవుతానేమోనని ఆమె ఆలోచించింది. ఇలా పదవిలాగా ఆలోచించిన సుకన్య అతిథి ధర్మాన్ని పాటిస్తూ బిచ్చగాడిని లోపలికి పిలిచింది. అతడికి భోజనం పెట్టిస్తూ ఉండగా అత్త అక్కడికి వచ్చింది. ఇంట్లో బిచ్చగాడు అన్నం తింటూ ఉండడం చూసి ఆమెకు కోపం రెట్టింపయింది. దాంతో ఆమె అన్నం తింటున్న బిచ్చగాడిని అన్నాన్ని బయటకు విసిరికొట్టి సుకన్యను నోటికొచ్చినట్టుగా తిట్టింది. అప్పుడు సుకన్య తన కేవలం తన వాటాకు వచ్చే అన్నాన్ని మాత్రమే బ్రాహ్మణుడికి వడ్డించానని, ఇందులో కోప్పడాల్సిన పని లేదు అని నచ్చ చెప్పడానికి ట్రై చేసింది. ఇంటికి వచ్చిన అతిథులను వట్టి చేతులతో పంపించకూడదు. భవితి భిక్షాందేహి అన్న అడిగిన బిచ్చగాడిని ఖాళీ కడుపుతో పంపించటం సబబు కాదు అని చెప్పింది సుకన్య. కానీ వాళ్ళ అత్త మాత్రం అందుకు ఒప్పుకోలేదు. సుకన్యను నోటికొచ్చినట్టుగా తిట్టి కోపంతో ఆమెను కొట్టి ఇంటి నుంచి బయటకు పంపించింది. చాలాసేపటి వరకు సుకన్య ఇంటి బయట నిలబడింది. బయట నిలబడి వాళ్ళ అత్తను బ్రతిమిలాడుతూ ఉంది. ఆ తర్వాత సుకన్య ఎంతో దుఃఖంతో తన బిడ్డను పట్టుకొని పుట్టింటికి బయలుదేరింది. అయితే వెళ్ళే మార్గంలో ఒక పెద్ద అడవి ఉంది. అడవి మార్గంలో ఆకలితో ఉన్న సుకన్య ప్రయాణిస్తూ ఉంది. అంతలో భయంకరమైన తుఫాను మొదలైంది. ఆ వర్షపు ధాటిని తట్టుకోవడానికి సుకన్య ఒక చెట్టు నీడన నిలబడింది. ఆ చెట్టు కింద ఉన్న ఒక చిన్న గుడిసె లాంటిది ఉండడం చూసిన సుకన్య గుడిసెలోనికి వెళ్ళింది. అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత బ్రాహ్మణ బిచ్చగాడు కనిపించాడు. అతడు వెంటనే శివుడిగా మారిపోతాడు. దాంతో ఇంతకుముందు తన ఇంటికి బ్రాహ్మణ రూపంలో వచ్చింది మరెవరో కాదు, సాక్షాత్తు పరమశివుడే అని తెలుసుకున్న సుకన్య నేరుగా ఆయన కాళ్ళ మీద పడిపోయింది. అప్పుడు పరమేశ్వరుడు సుకన్యను చూసి, నీ గురించి నాకు పూర్తిగా తెలుసు. నీవు కేవలం ఆడబిడ్డకి జన్మనిచ్చావు అన్న నెపంతో మీ అత్త నిన్ను రాచి రంపాన పెడుతుంది. కానీ నువ్వేం ఆందోళన పడకు. నేను నీకు ఒక తాళపత్రాన్ని ఇస్తాను. ఆ పత్రం మీద రాసి ఉన్న దానిని నీవు తూచా తప్పకుండా పాటిస్తే అప్పుడు నీకు గుణవంతుడైన పుత్రుడు ప్రాప్తిస్తాడు అని చెప్పిన తర్వాత శివుడు అదృశ్యమయ్యాడు. ఇక సుకన్య చాలా సంతోషించింది. సుకన్యను వెతుక్కుంటూ అప్పటికే అక్కడికి వచ్చిన ఆమె భర్తకు ఆమెకు జరిగిందంతా కూడా పుసగుచ్చినట్టుగా చెప్పింది. వాళ్ళిద్దరు ఇక అడవిలోనే జీవించాలని నిర్ణయించుకున్నారు. అక్కడ నిర్మి నివసిస్తున్న ఒక రోజు తృప్తప్రాప్తి గురించి ఒక చిన్న ఆలోచన వచ్చింది. నాకు కూడా ఒక కొడుకుంటే మా అత్తగారి ఇంట్లో నాకు కూడా ఎంతో గౌరవం లభిస్తూ ఉన్నది అని ఆమె భావించింది. వెంటనే శివుడు ఇచ్చిన తాళపత్రాలను తెరిచి చదివింది. మహిళ అయితే కొడుకును కనాలి అనుకుంటుందో ఆ మహిళ భర్తకు ఎడమవైపు పడుకోవాలని రాసి ఉంది.
ఇలా చేయటం వలన కుడి ముక్కు నుంచి శ్వాస పెంచుకుంటారు. కుడివైపు పడుకుంటే ఎడమ ముక్కు తెరుచుకుంటుంది. కాబట్టి పుత్ర ప్రాప్తి కోసం సంగమించే దంపతులు పురుషుడి కుడి ముక్కు నుండి ఊపిరి పీల్చుకునే సమయంలో కలవాల్సి ఉంటుంది. ఋతు ప్రక్రియ మొదలైన నాలుగవ రోజున కాకుండా ఐదవ రోజు భార్యతో కలిస్తే కూతురు పుడుతుంది. అదే ఆరవ రోజు ఆమెతో కలిస్తే కొడుకు పుడతాడు. ఇక ఏడవ రోజు కలవటం వలన విధవరాలు అయిన కూతురు జన్మిస్తుంది. ఎనిమిదో రోజు సంగమం వలన ఎంతో బలమైన కూతురు పుడుతుంది. తొమ్మిదవ రోజు కలవటం వలన అందమైన కూతురు పుడుతుంది. పదవ రోజు భార్యతో కలవటం వలన ఎంతో తెలివైన కొడుకు పుడతాడు. పదకొండవ రోజు భార్యతో కలిస్తే గుణవంతురాలైన కూతురు పుడుతుంది. పన్నెండవ రోజు రాత్రి భార్యతో శృంగారం చేస్తే గుణవంతుడైన కొడుకు పుడతాడు. పదమూడవ రోజు రాత్రి భార్యతో కలవడం వలన లక్ష్మీ స్వరూపి అయిన అమ్మాయి కలుగుతుంది. ఇక పద్నాలుగవ రోజు రాత్రి భార్యతో కలవడం వలన తెలివైన బలవంతుడైన కొడుకు పుడతాడు. ఈ విధంగా రాయబడిన ఆ తాళపత్రాన్ని చదివిన సుకన్య తన నెలసరి మొదలైనప్పటి నుంచి పద్నాలుగవ రోజున భర్తతో శృంగారం చేసింది. అలా జరిగిన కొన్ని రోజులకి ఆమె గర్భవతి అయింది. చాలా కాలం గడుస్తూ ఉండగా ఒకరోజు కట్టెలు తేవడానికి ఆమె భర్త అడవిలోకి వెళ్ళాడు. అంతలో భారీ తుఫాను మొదలైంది. బాగా వాళ్ళని నివసిస్తున్న గుడిసె పైకప్పు ఎగిరిపోయింది. వెంటనే సుకన్య ఇంతకు ముందు తనకు కనిపించిన సన్యాసి చెట్టు దగ్గరికి వెళ్ళింది. అక్కడ ఉండే గుడిసెలోనికి వెళ్ళి సుకన్య తన భర్త కోసం ఎదురు చూస్తూ ఉండగా అక్కడకు ఇద్దరు రాక్షసులు వచ్చారు. వారిద్దరు చెట్టుతో పాటు ఆ ప్రదేశాన్ని తీసుకొని ఒక నిర్మానుష్యమైన ప్రాంతానికి వెళ్ళిపోయారు. సుకన్య ఆ చెట్టు కింద ఉన్న గుడిసెలోనే ఉండిపోయింది. అప్పుడు సుకన్య గుడిసె నుండి బయటకు వచ్చి చూడగా అక్కడ కనిపించిన దృశ్యాన్ని చూసి ఆమె ఆశ్చర్యపోయింది. ఎందుకు అంటే ఆమె కళ్ళ ఎదురుగా ఎంతో బంగారము ధనము కనిపించింది. దానిలో కొంచెం బంగారం తీసుకొని ఆమె తిరిగి గుడిసెలోనికి వచ్చింది. ఆ తర్వాత ఆ రాక్షసులు ఇద్దరు కూడా ఆ చెట్టును తీసుకొని వెళ్ళి అడవిలోకి ఎంతో ప్రదేశంలోనే పాటి పాతి పెట్టారు. ఆ రాక్షసులు ఇద్దరు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. గుడిసెలో నుంచి బయటకు వచ్చిన సుకన్య అప్పుడు అక్కడికి వచ్చిన భర్తను చూసింది. జరిగిందంతా కూడా భర్తకు చెప్పి ఆ బంగారం అంతా కూడా తన భర్తకు ఇచ్చేసింది. ఆ తర్వాత వారిద్దరూ కలిసి ఇంటికి వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిన తర్వాత అత్తకు జరిగిందంతా చెప్పేసింది సుకన్య. అయితే ఆమె చేసిన దానికి తన అత్తకు కోపం వచ్చింది. ఒసే పిచ్చిదాన, కేవలం కొద్దిపాటి బంగారాన్ని మాత్రమే తీసుకొస్తావా? నీ స్థానంలో నేను ఉంటే ఖచ్చితంగా ఎంతో బంగారాన్ని మోసుకొచ్చేదాన్ని అని తిట్టిన ఆ అత్త సుకన్య చేసినట్టుగానే అడవిలోనికి వెళ్ళి చెట్టు నీడలో ఉండే గుడిసెలోనికి వెళ్ళింది. రాక్షసులు వచ్చే క్షణం కోసం ఎదురు చూస్తూ ఉంది. ఆమె ఎదురు చూపులు ఫలించి రాక్షసులు అక్కడికి వచ్చారు. చెట్టును అలాగే అక్కడ ఆ చెట్టు పక్కల ప్రాంతాన్ని కూడా తీసుకొని ఆ రాక్షసులు ఒక మంచి పర్వతం దగ్గరకు తీసుకొని వెళ్ళారు. అత్త గుడిసె నుంచి బయటకు వచ్చి చూస్తే అంతా మంచు కనిపించింది. అది చూసిన అత్తకు కోపం వచ్చి రాక్షసులను కూడా తిట్టడం మొదలుపెట్టింది. ఆమె మాటలు విన్న రాక్షసులకు చెట్టు కింద ఉన్న గుడిసెలో ఒక ముసలావిడ ఉన్నట్టుగా అనిపించింది. వెంటనే అత్తను బయటకు తీసి ఆమెను మంచు పర్వతం మీదకు ఉన్న రాక్షసులు విసిరి కొట్టారు. అక్కడే అక్కడే ఆ అత్త చచ్చిపోయింది. తర్వాత సుకన్య అత్తను వెతుక్కుంటూ తిరిగి చెట్టు దగ్గరికి వచ్చింది. చెట్టు కింద ఉన్న గుడిసెలో అత్త లేకపోవడం చూసి అత్త చనిపోయిందన్న విషయం సుకన్యకు అర్థమైంది. ఆ తర్వాత సుకన్యకు పట్ పన్నెంటి బాబు పుట్టాడు. సుకన్య చాలా సంతోషించింది. శ్రీ మహావిష్ణువు ఇదంతా చెప్పిన తర్వాత పుత్ర ప్రాప్తి కోసం ఏం చేయాలో అర్థమైంది కదా లక్ష్మి. ఇక ఏ మహిళ అయితే దురాశ ఎక్కువగా ఉంటుందో ఆమెకు వైదవ్యం ప్రాప్తిస్తుంది. ఏ మహిళ అయితే సంస్కారవంతంగా ఉంటుందో అటువంటి మహిళ జనించిన తర్వాత స్వర్గానికి వెళ్తుందని విష్ణుమూర్తి లక్ష్మీదేవికి చెప్పాడు. ఈ కథను ఎవరైతే శ్రద్ధగా వింటారో వారికి తప్పకుండా పుత్రప్రాప్తి కలుగుతుంది. ఇక విషయంలోనికి వస్తే కార్తీక శుక్రవారం రోజున పెరుగును, పాలను, ఉప్పును ఇల్లు దాటించకూడదు. అంటే ఇరిగింటి వారికి, పొరుగింటి వారికి అప్పుగా ఇవ్వకూడదు. కాదని కార్తీక శుక్రవారం రోజు పెరుగును, పాలను, ఉప్పును అప్పుగా కానీ చేతి బదులుగా కానీ ఇస్తే లక్ష్మీదేవి ఇంట్లో నిలవదు. అంతేకాదు, కార్తీక శుక్రవారం రోజు ఇంట్లోని స్త్రీలు కంటతడి పెట్టకూడదు, ఏడవకూడదు. ఈరోజు గోర్లు కత్తిరించకూడదు, జుట్టు కత్తిరించకూడదు, గుమ్మం మీద కూర్చోవడం, గుమ్మం ఎక్కి నిల్చోవడం వంటి పనులు ఏవి కూడా చేయకూడదు. ఆర్థిక కష్టాలు వస్తాయి. అలాగే కార్తీక శుక్రవారం సాయంత్రం తులసి కోట ముందు తప్పక దీపారాధన చేయాలి. అంటే తులసి మొక్క ముందు ఒక మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె వేసి దీపం వెలిగించాలి. ఇలా కార్తీక శుక్రవారం రోజు తులసి ముందు ఒక దీపం పెడితే స్త్రీలకు సుమంగళి యోగం సిద్ధిస్తుంది. పురాణాల ప్రకారం లక్ష్మీదేవి సంపదకు, ఐశ్వర్యానికి, శ్రేయస్సుకు ప్రతీక. ఆమె అనుగ్రహం ఉంటే జీవితంలోని ఎలాంటి కష్టాలనైనా సరే సులభంగా అధిగమించవచ్చు. కార్తీక శుక్రవారం లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజు. ఈ రోజున అమ్మవారిని పూర్తి భక్తి శ్రద్ధలతో ఆరాధించటం వలన ఆమె ప్రసన్నురాలై భక్తుల కష్టాలు, సమస్యలు మరియు దారిద్ర బాధలను తొలగిస్తుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం శుక్రుడు జీవన సంపద, ధనము, ఆనందము మరియు శ్రేయస్సుకు సంకేతం. కార్తీక శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించటం ద్వారా శుక్రుడి అనుగ్రహం కూడా లభిస్తుంది. జీవితంలో ఆర్థిక అభివృద్ధి, సమృద్ధి మరియు ఆనందం వెల్లివిరుస్తాయి. వివాహ సంబంధిత సమస్యలు, జ్యోతిష్య సంబంధిత పరిష్కారాలు, కుటుంబ సంఘర్షణలు కూడా ఈరోజు చేసే లక్ష్మీ పూజ వలన తొలగిపోతాయి.
అయితే అందరూ పూజ చేయలేకపోవచ్చు. అలా పూజలు చేయలేని వారు కనీసం అమ్మవారి ఫోటో ముందు ఒక దీపాన్ని వెలిగించినా చాలు, విశేషమైన ఫలితాలు లభిస్తాయి. ఇలా దీపం పెట్టాక ఆ దీపంలో కొన్ని పదార్థాలు వేస్తే ఆ పదార్థాలు మీ జీవితంలో ఉన్న ఆర్థిక ఇబ్బందులను తొలగించి మీ సుడిని తిప్పి అదృష్టాన్ని మీ తలుపు తట్టేలాగా చేస్తాయి. మీ తలరాతను మార్చేస్తాయి. ఎందుకంటే ఈ పదార్థాలకు అంతటి శక్తి ఉంది. ఈ పదార్థాలు మన జీవితాన్ని అద్భుతంగా మార్చగలవు, అష్టైశ్వర్యాలను ప్రసాదించగలవు, ధన సమస్యలను తీర్చగలవు. ఏమీ లేదు, ఈరోజు ఉదయం ఆరు నుండి ఏడు గంటల మధ్యలో కానీ, సాయంత్రం ఆరు నుండి ఏడు గంటల మధ్యలో కానీ లక్ష్మీదేవి ఫోటో ముందు ఒక దీపాన్ని వెలిగించండి. ఆ దీపం వెలుగుతూ ఉండగా దాని నూనెలో కొంచెం ప్రత్యేక పదార్థాలను కలపాలి. అవి మరేవో కాదు, మన వంటగదిలో సులభంగా లభించే ఉప్పు, ధనియాల పొడి మరియు పసుపు. అవును, చిటికెడు ఉప్పు, కొద్దిగా ధనియాల పొడి మరియు చిటికెడు పసుపును వెలుగుతున్న దీపపు నూనెలో వేయాలి. ఇలా వేయడం వలన లక్ష్మీదేవి ప్రసన్నురాలై మీ ఇంట్లో స్థిరంగా నివసిస్తుంది. ఈ చిన్న పరిహారం మీ అప్పులను తీర్చడమే కాకుండా కష్టాలను, సమస్యలను మరియు బాధల నుండి మీకు విముక్తిని కలిగిస్తుంది. మీ అదృష్టం పూర్తిగా మారిపోయి మీ ఇల్లు మంచిగా సిరి సంపదలతో, ధనధాన్యాలతో కళకళలాడుతూ ఉంటుంది. ఈ పరిహారంలో ఉపయోగించే పదార్థాలకు విశేషమైన శక్తులున్నాయి. ఉప్పును హిందూ ఆచారాలలో ప్రతికూల శక్తులను తొలగించడానికి మరియు దిష్టిని నివారించడానికి విస్తృతంగా కూడా ఉపయోగిస్తూ ఉంటారు. దీపంలో ఉపయోగించడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ వైబ్రేషన్స్ ప్రసరిస్తూ ఉంటాయి. లక్ష్మీదేవి పరిశుభ్రతను ఇష్టపడుతుంది. ఉప్పు ప్రతికూలతను సిద్ధి చేసి అమ్మవారి ఆగమనానికి అనువైన పవిత్ర వాతావరణాన్ని సృష్టిస్తుంది. ఇక ధనియాల విషయానికి వస్తే ధనాన్ని ఆకర్షించే గుణం వీటికి ఉంటుంది. దీపారాధనలో ధనియాలను ఉపయోగించటం వలన ఆర్థిక స్థిరత్వం కలుగుతుంది మరియు సంపద వృద్ధి చెందుతుంది. పసుపు అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది మరియు ప్రతి శుభకార్యంలోనూ దీనిని ఉపయోగిస్తూ ఉంటారు. పసుపు లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైనది మరియు దీపంలో పసుపును కలపడం వలన అమ్మవారి అనుగ్రహం త్వరగా కలుగుతుంది, ఐశ్వర్యం సిద్ధిస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కనుక ఈ మూడు పదార్థాలను కలిపి దీపం వెలిగించటం అనేది మీ జీవితంలోని ఆర్థిక అడ్డంకులను తొలగించి లక్ష్మీదేవి కరుణా కటాక్షాలను పొందడానికి ఒక శక్తివంతమైన మార్గం. కాబట్టి అందరూ ఈ కార్తీక శుక్రవారం రోజు ఈ మూడు పదార్థాలను వేసి ఇంట్లో దీపం పెట్టండి. అలా దీపం పెడితే మీ ఇల్లు చల్లగా ఉంటుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, అన్ని రకాల సమస్యలు కష్టాలు పోతాయి, ధనలాభం విపరీతంగా కలుగుతుంది, పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది.
కనుక అందరూ ఈ శుక్రవారం రోజు ఈ వస్తువులను వేసి దీపం పెట్టండి. శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. అమ్మవారి అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.